Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు మన ఇంట్లో సింపుల్గా టేస్టీ టేస్టీ కాజు రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే జీడిపప్పుని కాజుని ఈ విధంగా మధ్యలో కట్ చేసాను అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి రవ్వ అనమాట, ఒక గ్లాసు వాటర్, ఇంకా ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇది వచ్చేసి జీలకర్ర, దీంట్లోనే నేను తీసుకున్నాను అనమాట. కొంచెం వచ్చేసి కళ్ళుప్పు అండ్ మినపప్పు, ఇది వచ్చేసి పచ్చనిపప్పు అనమాట కొంచెం, అండ్ కరివేపాకు కొంచెం, పచ్చిమిరపకాయని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకున్నాను. టమాటా ఒకటి, ఎర్రగడ్డని ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట, ఒక ఎర్రగడ్డ. ఇప్పుడు మనము తయారు విధానం చూసేద్దాం రాండి ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాం అంటే కొంచెం ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. దాంట్లో ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. మనం ఆవాలు జీలకర్రని యాడ్ చేసేసుకుందాం ఆయిల్లోకి. ఆ తర్వాత కొంచెం బాగా దాంట్లో కొంచెం బాగా అది హీట్ అవ్వాలంటే బాగా అర్థంగా రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పచ్చని పప్పుని ఇంకా మనం మినప్పప్పుని యాడ్ చేసుకుందాం. అది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, బాగా ఫ్రై అయిపోవాలి. ఒకసారి కలుపుకుందాం. అందులోనే మనం కాజుని యాడ్ చేసేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం మనము. ఇప్పుడు దాంట్లో మనం కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. ఆనియన్ ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. అది బాగా ఫ్రై అయిపోవాలన్నమాట మనకి. చూడండి ఫ్రెండ్స్, మనకి వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటాలను యాడ్ చేసేసుకుందాం.
దాంట్లో మనం ఉప్పుని, కల్లుప్పుని యాడ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది రవ్వని వేయించుకుంటారనమాట. మేమైతే వేయించుకోవట్లేదు. వేయించుకోకపోయినా టేస్ట్ ఉంటుంది, వేసుకున్న టేస్ట్ ఉంటుంది అనమాట. మేమైతే ప్రస్తుతానికైతే వేసుకోవట్లేదు. కొంచెం అది బాగా ఫ్రై అయిపోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 కప్స్, ఒక 3 కప్స్ మేము వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. 3 గ్లాసెస్. మనకి ఒక కప్పు రవ్వకి, అదే ఒక గ్లాస్ రవ్వకి 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా అది పైకి తెల్లాలన్నమాట, తెలిపోవాలి మనకి పైకి వరకు. ఫ్రెండ్స్ చూడండి, బాగా మరిగిపోయింది కదా, మనకి పైకి తేలుతున్నాయి వాటర్ కూడా. ఇప్పుడు మనం రవ్వ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. రవ్వ ఒకేసారి మొత్తం వేసేసుకుంటే ఏమవుతుందంటే కలపకుండా అక్కడక్కడ మనకి గడ్డల్లాగా ఉండిపోతుంది అనమాట. అందుకని మనం వేస్తా కలిపితే గడ్డలు ఉండకుండా స్మూత్గా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, మా వీడియోస్కి లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా మా వీడియోస్కి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మొత్తం వేసి కలిపేస్తాను అనమాట. కలుపుకోవాలంటే మనం కొంచెం అదే కొద్దిసేపు మనకి మళ్ళీ మరగాలి, కొంచెం గట్టిగా రావాలి మనకి అప్పటి వరకు. చూడండి ఫ్రెండ్స్, మనకి చాలా దగ్గరికి బాగా వచ్చేసింది అనమాట. నిజంగా గట్టిగా కొంచెం స్మూత్గా బాగా వచ్చేసింది చూడండి. ఒకసారి మనం కలుపుకోవాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మేము స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మన టేస్టీ టేస్టీ కాజు ఉప్మా రవ్వ ఉప్మా అనమాట రెడీ అయిపోయింది. అలాగే ఇది పల్లీ చట్నీ అనమాట, పీనట్ చట్నీ అంటే. పోయినసారి మీకు నేను పెసరట్లు చూపించింది ఏంటి అంటే అది పచ్చిమిరపకాయల చట్నీ, ఇది ఎండుమిరపకాయల చట్నీ అనమాట. ఈసారి మీకు నేను చూపిస్తాను ఎండుమిరపకాయల చట్నీ. ఈ వీడియో అయితే చూపించాను, ఇంకోసారి చూపిస్తాను ఇంకన్నా చేసేటప్పుడు. నా ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా నన్ను ఎంకరేజ్ చేయమని, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching. Bye bye.